తిరుమల ఘాట్రోడ్లో ఎలుగుబంటి హల్చల్ చేసింది. తిరుమల మొదటి ఘాట్ రోడ్లో వినాయక స్వామి గుడి సమీపంలో ఓ ఎలుగుబంటి రోడ్డు పక్కకు వచ్చి వాహనదారులకు కనిపించింది. తిరుమల నుండి తిరుపతి వస్తున్న భక్తులు ఈ దృశ్యాన్ని తమ సెల్ ఫోన్లలో చిత్రీకరించారు. వెంటనే అప్రమత్తమైన వాహనదారులు విజిలెన్స్ ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో అటవీ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని ఎలుగుబంటిని అటవీ ప్రాంతంలోకి తరలించారు. ఈ సందర్భంగా భక్తులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
ತಲಿ ಬಗ್ಗಸ್ರಿ.
ಬಡ್ಡಿ ಹಾಕ
ಮರಿಗ್ ಹೋತದ.
ಅದಕ್ಕೇನ್ರ ಬಾಯಿಗೆ ಏನಾರ ಹಾಕ್ಯಾರೇನು? ಬಾಯ್ ಬಾಯ್.
ಏನಿಲ್ಲ, ಬಿಳದೇ ಇರ್ತದ ಬಾಯಿ.
ನೋಡು.
ಬಂತ್ ನೋಡು. ಏ, ಅಲ್ಲ, ಅನ್ನ ತೆಗೆದು ಕೊಡ್ತಾರಂತ ಕೊಡ.
అంత చిన్నది అంత పెద్దదిగా కనిపిస్తుందా? ఇదిగో ఇంకా వెళ్ళిపోయింది. ఏం కనిపిస్తుంది మేడం?
అది మూల దొంగ ఉంది.
ఆ.
మరెన్నో వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి.